Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. యేసయ్య యందు మనము నిలిచి ఉంటే, ఆయన మార్గంలో నడుచుకుంటే, ఆయన మాట మనం వింటే, దేవుడు చెప్పినట్లుగా మనం నడుచుకుంటే, మనము ఆయనకు ప్రార్థన చేస్తూ భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు కూడా మన యందు నిలిచి ఉంటాడు. యేసయ్య మనలో ఉంటాడు. మనం ప్రభులో ఉండాలి, ప్రభు కూడా మనలో ఉంటాడు. ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటే గాని మీరు ఫలింపరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవునిలో నిలిచి ఉంటే నీవు ఫలిస్తావు. దేవునిలో నీవు నడుచుకుంటే అభివృద్ధి చెందుతావు. ప్రభు మాట ప్రకారం జీవిస్తే జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంటావు. మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న శ్రేష్టమైన మాటలండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలించు ప్రతి తీగని ఇంకా ఫలించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు కదండి. మరి నాయందు మీరు నిలిచి ఉండండి, నేను కూడా మీ అందు నిలిచి ఉంటాను, మీరు బహుగా ఫలిస్తారు. ద్రాక్షవల్లిని నేనే, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఒక ద్రాక్షవల్లి చెట్టు ఏ విధంగా ఉందో, దానికి కొమ్మలు ఏ విధంగా ఉన్నాయో, చెట్టు యేసయ్య అయితే ఆ కొమ్మలు మనమే. ఆ కొమ్మల్లో ఉన్న ద్రాక్ష పండ్లు ఫలించాలి, అభివృద్ధి చెందాలి. మనము కూడా అభివృద్ధి చెందాలి, చక్కటి ఫలములు కలిగి ఉండాలి, జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఆధ్యాత్మికంగా బలంగా ఉండాలి, భౌతికంగా కూడా దీవింపబడాలి. ఇలా జరగాలి అంటే, నీవు ఫలించాలి అంటే నువ్వు యేసయ్యలో ఉండాలి. ఆ కొమ్మకు, ఆ చెట్టుకు నీవు ఆనుకొని ఉండాలి. నిజమైన ద్రాక్షవల్లి యేసయ్యనే. ఆ ద్రాక్షవల్లితో మనం అంటుకట్టుబడి ఉండాలి. ఆ కొమ్మల వలె మనం ఉండాలి. ప్రభు మీద ఆనుకోవాలి. ప్రభులో మనం ఉండాలి. ఆయన మన యందు ఉండాలి. మనం ప్రభు మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు అభివృద్ధి చెందుతాం, అప్పుడు ఆశీర్వదింపబడతాము. మీరు నాకు వేరుగా ఉండి ఏమీ కూడా చేయలేరు. దేవునికి వ్యతిరేకంగా ఉన్నావా? దేవుని మార్గంలో నడుచుకోవట్లేదా? నీకు దేవుడు అంటే భయం లేదా? నీకు యేసయ్య అంటే భక్తి లేదా? ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టినావా? మరి లోకంలో పాపంలో జీవిస్తున్నావా? నీకు ఆశీర్వాదం రాదు.
నీవు ప్రభులో ఉంటే నీవు దీవింపబడతావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి చెడు వ్యసనాలను విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి, త్రాగుడును విడిచిపెట్టి, వ్యసనాలను విడిచిపెట్టి ప్రభులో నిలిచి ఉండు, ప్రార్థనలో ఉండు, దేవునితో సహవాసం చేయి. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ అయ్యుందని యోహాను భక్తుడు తన పత్రికలో రాసినట్లు ప్రార్థనలో మనము సహవాసము చేయాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునిలో ఉండాలి. అదేవిధంగా నీతిమంతులతో మనం కలిసి ఉండాలి, సంఘంలో ఉండాలి, సంఘ సహవాసంలో ఉండాలి. అలాంటి వారిని దేవుడు బహుగా దీవిస్తాడు, అలాంటి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. నేను ఏదో చేయాలనుకుంటున్నానండి, సక్సెస్ అవ్వాలనుకుంటున్నానండి, కుటుంబం కట్టబడాలనుకుంటున్నానండి, సొంత ఇల్లు కట్టబడాలనుకుంటున్నానండి, జీవితంలో అభివృద్ధి చెందాలనుకుంటున్నానండి, ఒక శ్రేష్టమైన ఫలములు కలిగి ఉండాలనుకుంటున్నానండి, గర్భఫలం కావాలండి, ఆరోగ్యం కావాలండి, ఫలించే చెట్టు వలె నేను ఉండాలండి. అయితే నువ్వు యేసయ్యలో ఉండాలి. హల్లెలూయా. ప్రభులో ఉండు, సంఘంలో ఉండు, మందిరంలో ఉండు, ప్రార్థన పరునిగా ఉండు, దేవుని వాక్యాన్ని నువ్వు హృదయంలో పెట్టుకో. నేను పాపము చేయకుండానట్లు దేవుని వాక్యం నా హృదయంలో ఉంచుకున్నానని భక్తుడు అన్నట్లు దేవుని వాక్యాన్ని నువ్వు హృదయంలో పెట్టుకో. చక్కటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు, దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి ప్రభా. వారు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, జీవితంలో ఉన్నత స్థితిలో ఉండులాగున సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీకు తెలిసిన వారికి ఒక 10 మందికి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కూడా నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మరి మీరు వాట్సాప్ కాల్లో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై మీరు కింద కనిపిస్తున్న నంబర్కు ఫోన్ చేయండి. మరి దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.